మా ఫైవ్ డేస్ షిరిడి టూర్ ప్లాన్లో ఈరోజు థర్డ్ డే. ఈరోజు యాక్చువల్గా మేము షిరిడి నుంచి స్టార్ట్ అయ్యి నాసిక్, త్రయంబకేశ్వరం చూసుకుని, నాసిక్ దగ్గర కొన్ని వాటర్ ఫాల్స్ అలా ఉన్నాయన్నమాట. అవన్నీ చూసుకుని మేము హైదరాబాద్ స్టార్ట్ అవ్వాలి అనే ప్లాన్ అనమాట. సో ఫైవ్ డేస్ కరెక్ట్గా సరిపోయేది. కానీ అనుకోకుండా నేను వీడియోస్లో చెప్పినట్టే డే వన్ నుంచి మేము స్టార్ట్ అయిన దగ్గర నుంచి పిల్లలిద్దరికీ, శోభన వాళ్ళ పిల్లలిద్దరికీ ఫుల్ ఫీవర్స్ ఉన్నాయన్నమాట. ఈరోజు కొంచెం ఎక్కువ ఉన్నాయి. అండ్ మెడిసిన్ అవంతా కేర్ తీసుకుంటున్నా సరే మేము జర్నీ చేస్తే వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. అందుకని మేము అది క్యాన్సిల్ చేసుకున్నాం అనమాట ఈరోజు. సో ఈరోజు మొత్తం మేము షిరిడీలోనే ఉందాం అనుకున్నాం. సో అందుకనే మేము ఈరోజు దర్శనానికి వెళ్తున్నాం అనమాట. ఈ వీడియోస్, షిరిడీ వీడియోస్ ఎలాంటి వ్యూస్ కోసమో లేకపోతే ఇంకా దేనికోసమో కాదు, ఎవరైతే మన రెగ్యులర్ వ్యూవర్స్ ఫాలో అవుతారో వాళ్ళు షిరిడీ వీడియోస్కి ఎక్కువ కనెక్ట్ అవుతారు కాబట్టి నేను వీడియో షూట్ చేయలేకపోయినా సరే వాళ్ళ కోసం షూట్ చేసి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ కొంతైనా షేర్ చేయొచ్చు, వాళ్ళు ఎప్పుడు వెళ్ళినా ఇలాంటివి యూజ్ అవుతాయి మన ఎక్స్పీరియన్స్ అని షేర్ చేయడమే. సో డెఫినెట్గా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేసి అండ్ మీకు తెలిసింది ఏదైనా ఉంటే డెఫినెట్గా కమెంట్ చేయండి. సో ఇంకా నేనైతే సింపుల్గా రెడీ అయిపోయి కిందకి వచ్చేసాను. ముందైతే బాబా దర్శనం చేసేసుకోండి. సో ఈరోజు బాబా డ్రెస్ చూసారు కదా, కొంచెం సిమిలర్గా అనిపించింది, బట్ పర్ఫెక్ట్ మ్యాచింగ్ అయితే కాదు. ఇంకా అలా అనుకుని సంతోషపడ్డమే అనమాట. సో నేనైతే కంఫర్టబుల్గా ఉన్న డ్రెస్సెసే వేసుకుంటాను ఇలా లాంగ్ వచ్చినప్పుడు ఎక్కడైనా సరే. షిరిడి మెయిన్గా ఇక్కడ చాలా వేడిగా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీలో అనుకోవచ్చు ఇంకా కొంచెం మంచిగా రెడీ అవ్వచ్చు కదా, మంచి డ్రెస్సెస్ వేసుకోవచ్చు కదా, శారీస్ కట్టుకోవచ్చు కదా, టెంపుల్కి వెళ్తున్నారు కదా అని చెప్పి చాలామంది అనుకుంటారు. కాకపోతే నాకు వీడియోస్ కోసం రెడీ అవ్వడం అస్సలు ఇష్టం లేదు, అసలు నచ్చదు కూడా నాకు అది. ఫస్ట్ నుంచి చూసిన వాళ్ళైతే ఇది ఖచ్చితంగా తెలుసు. అందుకనే నాకు కంఫర్టబుల్గా ఉండే బట్టలే నేను ప్రిఫర్ చేస్తాను. డే మొత్తం తిరగాలి కాబట్టి నేను అవే ప్రిఫర్ చేస్తాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే దర్శనానికి వెళ్తున్నాం. ఇది మార్నింగ్ మార్నింగే అనమాట. నై టైం నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు. ఆల్మోస్ట్ మేము షిరిడి వల్ల వచ్చేసి వన్ మంత్ పైనే అయిపోతుంది కదా. సో నాకు టైమింగ్ అవేమీ గుర్తులేదు. గుర్తున్నంత వరకు ఇన్ఫర్మేషనల్ వీడియోస్ లాగానే ఇవి నేను అనుకుంటున్నాను అనమాట. నాకు అంటే మిగిలిన వాళ్ళు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కొంచెమన్నా మన వీడియోస్ చూసి వినినవి గుర్తుంటే అవి యూజ్ అవ్వచ్చు అన్న ఉద్దేశంతో నేను ఇందులో చాలా వరకు ఇన్ఫర్మేషన్ ఉండేటట్టే ట్రై చేస్తాను. సో ఇంక ఈ ఫుడ్ కోర్ట్కి వచ్చేసి పిల్లలకైతే ఇడ్లీ పెట్టేసాము. ముందు పెట్టేసి వాళ్ళకి మెడిసిన్ వేసిన తర్వాత మేము దర్శనానికి వెళ్తున్నాం. ఈ ఈ మధ్య ఎందుకో దర్శనానికి కొంచెం ఎక్కువే టైం పడుతుంది. అంటే వీకెండ్స్ ఇలా హాలిడేస్ ఉన్నప్పుడు కాకుండా ఒకవేళ మీరు ప్రశాంతంగా బాబాని దర్శనం చేసుకోవాలి, ఎక్కువసేపు సమాధి మందిరంలో ఇట్లా టైం స్పెండ్ చేయాలి, మనకి హారతి అవి దొరకాలి అనుకుంటే డెఫినెట్గా ఎక్కడ పబ్లిక్ హాలిడేస్ లేకుండా ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి. దానికి ఖచ్చితంగా పిల్లలకి స్కూల్కి ఒక వన్ టూ డేస్ లీవ్ పెట్టాల్సి వచ్చినా సరే ప్రశాంతంగా ఎప్పుడో ఒకసారి వెళ్ళే వాళ్ళు, మనం వెళ్ళేదే బాబాని ప్రశాంతంగా చూడడం కోసం కదా. అలాంటప్పుడు మీరు లీవ్ తీసుకొని వీక్ డేస్లో వెళ్ళేటట్టు ప్లాన్ చేసుకుంటేనే పీస్ఫుల్గా చూసి రాగలుగుతాం. లేకపోతే చాలా క్రౌడ్ ఉంటుంది ఈ మధ్య. నా నేను అబ్జర్వ్ చేసింది ఒక టూ త్రీ టైమ్స్ వెళ్ళిన దగ్గర నుంచి. సో ఇంకా మెయిన్ బాబా దర్శనానికి వెళ్ళొచ్చేసిన తర్వాత చావడి ఇవన్నీ కూడా దర్శనం చేసుకుంటున్నాం. చావడి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మెయిన్ టెంపుల్ ఏంటంటే అది సమాధి మందిరం. కానీ బాబా అసలు సిక్స్టీ ఇయర్స్ ఇక్కడే ఉన్నారు కాబట్టి చావడే మెయిన్ అనమాట. సో చావడిలో కూడా దర్శనానికి టైం ఎక్కువ పడుతుంది. అంతకుముందు లోపల దున్ని లోపలికి ఎంటర్ అవనిచ్చేవాళ్ళు కాదు. ఈ మధ్య మళ్ళీ దున్ని లోపలికి కూడా రాణిస్తున్నారనమాట. ఇంకా అది అక్కడ మేనేజ్మెంట్ స్టా వాళ్ళ ఇష్టం అనమాట. ఆ క్రౌడ్ని బట్టి వాళ్ళు ఎలా డిసైడ్ చేస్తారనేది మన అదృష్టం ఎలా ఉందో తెలియదు, చెప్పలేము. బట్ థర్స్డే ఉండలేకపోయాము ఈసారి. కరెక్ట్గా మేము థర్స్డేనే అక్కడి నుంచి వచ్చేసామన్నమాట. థర్స్డే తెలుసు కదా బాబాని ఇష్టపడే వాళ్ళందరికీ బాగా చావడి ఉత్సవము. మామూలుగా మన లోకల్లో ఉన్న బాబా టెంపుల్స్లో కూడా గురువారం గురువారం చావడి, చావడి అంటే పల్లెకి ఇట్లా చేస్తారు కదా. ఈ థర్స్డే స్పెషల్గా ఇక్కడ ఏంటంటే బాగా చేస్తారనమాట. పల్లకి సేవ అనేది చాలామంది లోకల్లో ఉన్నవాళ్ళు అందరూ వస్తారు అండ్ చాలా బాగా జరుగుద్ది. ఒక్కసారైనా చూడాల్సిన ఉత్సవం అనమాట, చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా థర్స్డే ఉండేటట్టు ప్లాన్ చేసుకొని రండి, బాగుంటుంది. సో ఇంకా మేము చావడి అన్నీ ద్వారకామాయి అన్నీ చూసేసుకున్న తర్వాత ఇంకా షాపింగ్ అనమాట ఫైనల్గా. ఇంక ఈరోజుతో మేము లాస్ట్ అనుకుంటున్నాము దర్శనము. అందుకని పిల్లలకి బొమ్మలు మెయిన్ దియా వాళ్ళు శోభన వాళ్ళు ఫస్ట్ టైం వచ్చారు కదా. సో పిల్లలకి ఎంత ఫీవర్ ఉండనివ్వండి, ఏమన్నా ఉండనివ్వండి, బొమ్మలు చూస్తే మాత్రం వాళ్ళు యాక్టివ్ అయిపోతారు. ఇంకా నేను కూడా మా ఇంట్లో కూడా ఒక పిల్లలు ఉన్నారు కదా కొంతమంది, డుమ్ముగాడు వాడి కోసం అని చెప్పి కొన్ని బొమ్మలు తీసుకున్న వాడు ఆడుకునేవి. తీసుకెళ్ళిన రెండో రోజుకే పాడు చేస్తాడు. బట్ అయినా కూడా ఫైవ్ డేస్ మేము లేము, వాడు బెంగగా ఉంటాడు, నేను ఏదైనా నా చేతితో తీసుకొస్తే వాడి సంతోషం అంతా ఇంత కాదు. ఇంకా దీక్ష చూశారు కదా, అట్లనే పడుకుండింది. దర్శనానికని చెప్పి తీసుకెళ్ళి చక్కగా అట్లా విభూది అది పెట్టామన్నమాట. కొంచెం అంటే రూమ్లోనే ఉండి పడుకునే ఉంటే ఫీవర్ అలానే ఉంటుంది, తగ్గట్లేదు. బయటకు వచ్చి కొంచెం తిరుగుతూ ఉంటే ఫీవర్ కొంచెం తగ్గుతుందనమాట. ఏదైనా సరే డాక్టర్ తోటి టచ్లోనే ఉన్నారు వాట్సాప్లో, అండ్ మెడిసిన్ ఆయన ఏది సజెస్ట్ చేస్తున్నారో అది వేస్తూనే ఉన్నారు. కొంచెం వాళ్ళు యాక్టివ్గా ఉన్నా మాకే ఇబ్బందిగా ఉందన్నమాట, చిన్న పిల్లలు కదా అట్లా. సో ఫస్ట్ టైం వచ్చి ఇలా అయింది కదా, కొంచెం డల్ అనిపించింది, బట్ ఓకే. సో ఈరోజు ఫస్ట్ టైం నేను షిరిడీలో ఇన్ని సంవత్సరాలుగా ఎక్స్పీరియన్స్ చెయ్యింది, ఈసారి ఎక్స్పీరియన్స్ చేస్తుంది ఏంటంటే ప్రసాదాలయం. ఇంతకుముందు కూడా నేను ప్రసాదాలయంకి వచ్చి మేము బాబా ప్రసాదం తిన్నాము, ఎప్పుడో ఒక్కసారి అట్లా, ఎక్కువ కాదు. కానీ అప్పుడు ఏంటంటే మామూలుగా మనకి అందరూ కలిసి వెళ్ళేది ఒక దగ్గర ఉంటదనమాట. అండ్ ఒక దగ్గరేమో like fifty rupees, hundred rupees ఏమో ఛార్జ్ చేస్తారు. ఎగ్జాక్ట్‌గా తెలీదు. కొంచెం మనకి ఆహ్, సెపరేట్‌గా అనమాట. వీఐపీ లాగా ఉంటదనమాట. వాళ్ళే వచ్చి మనకి ఎంత టైం అయినా కూర్చొని తినొచ్చు. ఇలా అందరూ కలిసి తినేదేంటంటే ఆహ్, ఒక టైం ఉంటది. ఒకటేసారి పెట్టేస్తారు. జస్ట్ ఒక ఫైవ్, టెన్ మినిట్స్‌లో తినేసి మొత్తం కంప్లీట్ అయిపోతది. నా ప్రాబ్లమ్ ఏంటంటే నేను స్లోగా తింటా. హనీ నాకన్నా స్లోగా తింటది. ఇద్దరికీ ఇదొక ఆహ్, వీక్ పాయింట్ అనమాట. భోజనాల్లో అయినా సరే ఎక్కడైనా ఇదే ప్రాబ్లమ్ మాకు. చాలా స్లోగా తింటాం. సో, అందుకని మేము దానికెళ్ళేవాళ్ళం అనమాట. బట్ అక్కడేంటంటే ఫుడ్ చాలా చల్లగా ఉండడము, ఆహ్, ఎక్కువ మంది రారు. వస్తారు కానీ మరీ ఎక్కువ మంది రారు. అలా నాకెందుకో ఈసారి ఇలా ట్రై చేద్దాం అనిపించి వీళ్ళందరినీ ఆహ్, ఇట్లా తీసుకెళ్తున్నా అనమాట. సో, ప్రసాదాలయం ఈ టోకెన్స్ మనకి దర్శనం చేసుకొని బయటికి రాగానే అక్కడ విభూది ఇచ్చేటప్పుడే మనకి ప్రసాదాలయంలో భోజనం టికెట్స్ కూడా ఇచ్చేస్తారు. మనము పెద్ద తిరుపతిలో ఎలా అయితే వెళ్ళి కూర్చొని తింటామో అలా కాకుండా ఇక్కడ మనకి టోకెన్స్ ఉంటాయన్నమాట. ఆ టోకెన్ ఇస్తే అలో చేస్తారు. లేకపోయినా కూడా అలో చేసేస్తారు. ఇక్కడ ఇస్తారేమో, ఫ్రీనే ఇదంతా కూడా. సో, ఇంకా మేము లోపలికైతే వెళ్తాం. నాకు సేమ్ పెద్ద తిరుపతిలో ఎలా అయితే ఉందో అలానే అనిపించింది. ఏ మాత్రము డిఫరెన్స్ లేదు. బట్ డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ రోటీ పెడతారు. హ్మ్. అండ్ ఎంత కావాలంటే అంత, ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు ఒక టూ, త్రీ టైమ్స్ తిరుగుతారనమాట. ఇంకా ఫుడ్ అదంతా కూడా టేస్ట్ వైస్ చూస్తే చప్పగా అనిపిస్తది అంతే మనకి. రోటీ అండ్ మేము వెళ్ళిన రోజు ఫుడ్ ఏం పెట్టారో చెప్తాను. ఆహ్, రైస్ ఒక స్వీట్ పెడతారు ఇక్కడ. అదైతే చాలా బావుంటది. అండ్ భోజనాల్లోకి వచ్చేస్తే రైస్, సాంబార్ కామన్ అనమాట. అండ్ దాల్లో కూడా పెసరపప్పుతో మసూర్ దాల్ అవనివ్వండి, పెసరపప్పుతో చేసింది ఒకటి. అండ్ వంకాయ కానీ, ఆలు కానీ కర్రీ పెడతారు. సో, ఇంకా నార్త్ సైడ్ వాళ్ళ ఫుడ్ ఎలా ఉంటది, రోటీ ఎక్కువ తింటారు కాబట్టి చపాతీ. ఇంతకుముందు ఫుల్ చపాతీ వేసేసేవాళ్ళు. ఫుడ్ చాలా వేస్ట్ అవుతుందో ఏమో తెలీదు కానీ ఇప్పుడు హాఫ్ చపాతీ కట్ చేసి వేస్తున్నారనమాట. ఓకే. ఫుడ్ తినచ్చు. అంత బాగోకుండా అయితే ఉండనే ఉండదు. కాకపోతే వేడి వేడిగా వస్తుంది కాబట్టి నాకు సాంబార్ నచ్చిందనమాట. ఎలా ఉంటుందో అనుకున్నాము. కానీ తిరుపతి సాంబార్ డిఫరెంట్ అండ్ ఇక్కడ సాంబార్ డిఫరెంట్. అది పూర్తిగా తెలుగు వాళ్ళు చేసేది అండ్ ఇది పూర్తిగా నార్త్ వాళ్ళు చేసేది. బట్ టేస్ట్ అయితే ఓకే, బాగుంటుంది. ఇక్కడ పెట్టే స్వీట్ అయితే నాకు చాలా బాగా నచ్చుతుంది అనమాట. అండ్ మేమందరం కూడా ఫస్ట్ టైం ఈ ఉన్న త్రీ డేస్ ఫోర్ డేస్లో కూడా మేము ఒకటేసారి భోజనం చేసాము. నెక్స్ట్ ఇంకొకసారి వద్దాం అనుకున్నాం. ఆ టైంకి మాకు లేట్ అయిపోయిందనమాట. సో అది ప్రసాదాలయం. బట్ అన్నిటికన్నా గొప్ప విషయం ఏంటంటే రోజులో కొన్ని వేల వేల మందికి ఫుడ్ పెట్టడము, వాళ్ళు మెయింటైన్ చేయడము అనేది ఒక చిన్న విషయం అయితే కాదు. మనం ఇంట్లో జస్ట్ ఎప్పుడైనా ఒకసారి ఒక ఐదు వందల మందికో ఒక నాలుగు వందల మందికో మనం ఫుడ్ పెట్టాలంటేనే అది ఎంత ఖర్చుతో అండ్ ఎంతమంది పని కూడిన విషయమో మనందరికీ తెలుసు. కాబట్టి ప్రతిరోజు కంటిన్యూస్గా పొద్దున సాయంత్రం ఇంతమంది ఇన్ని వేల వేల లక్షల మందికి ఫుడ్ పెట్టి మెయింటైన్ చేయడం అంటే చిన్న విషయం కాదు. అది చాలా చాలా గొప్ప విషయం అండ్ చాలా అదృష్టం కూడా అనమాట, తినేవాళ్ళది అండ్ పెట్టేవాళ్ళది కూడా. సో ఇంకా భోజనం చేసి ప్రసాదాలయం నుంచి బయటకు వచ్చేయగానే అప్పటికి టైం టూ థర్టీ అలా అవుతుందన్నమాట ఆఫ్టర్నూన్. ఇక్కడ కొత్తగా అంటే మేము ప్రసాదాలయంకి ఎప్పుడూ వచ్చేది కాదు కదా, ఇది ఎప్పటి నుంచో ఉందో లేదో తెలియదు కానీ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. పైన ఛత్రపతి శివాజీ మహారాజ్ది ఒక మ్యూజియం లాగా ఉందన్నమాట. అది చూడ్డానికి వాళ్ళు మనల్ని కన్విన్స్ చేసేస్తారు ఇలా. బట్ వాళ్ళు బట్టలు అవి కూడా చూసి కొంచెం డిఫరెంట్గా, అండ్ ఈ రీసెంట్గా వచ్చిన మూవీ వల్ల ఏమో కానీ నాకు కూడా ఇంట్రెస్ట్ అనమాట ఛత్రపతి శివాజీ మహారాజ్ అంటే ఆయన గురించి తెలుసుకోవడం అదంతా, సంభాజీ మహారాజ్ ఇదంతా చాలా బాగుంది అసలు. వాళ్ళ స్టోరీ వింటేనే ఇట్లా గూస్ బంప్స్ వస్తాయి. అండ్ మనం షిరిడి వచ్చేటప్పుడు పగలు పూట వచ్చే వాళ్ళైతే కనుక ఛత్రపతి శివాజీ మహారాజ్ కోట ఉంటుందన్నమాట తుల్జాపూర్ ఆ ఏరియాకి వచ్చేదాకా. ఫస్ట్ టైం ఎప్పుడో నేను రోడ్ సైడ్ రోడ్ వైపు వచ్చేటప్పుడు చూసినట్టు గుర్తు నాకు. ఎవరైనా చూసుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఆ కోట కూడా అసలు ఎంత పెద్దది, రోడ్ మీద కనిపిస్తూ ఉంటుంది, చాలా హైట్లో ఉంటుంది అనమాట. సో ఇంక లోపలికి వస్తే ఇది కొంచెం మనీ ఛార్జ్ చేస్తారు, ఎంతో నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు. అండ్ వాళ్ళు ఎంటర్ అవ్వగానే బొట్టు పెట్టేస్తున్నారు, నేనైతే వద్దని చెప్పేశాను. సో అక్కడ ఆ రియల్ ఫొటోస్ ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆ టైంలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ ఫొటోస్ అండ్ మెయిన్ మొత్తం అంతా మ్యూజియంలో ఉన్నదన్నీ కూడా యూజ్ చేసిన కత్తులు, డిఫరెంట్ డిఫరెంట్ కత్తులు అనమాట. ఎన్ని ఉన్నాయంటే అన్నీ ఉన్నాయి. లోపల అసలు స్టఫకేషన్, నాకైతే ఇట్లా చెమటలతో మొత్తం తడిచి నిండిపోయి ముద్దయిపోయాను అనమాట. ఇంక నేను చూడలేకపోయాను, నేనైతే బయటకు వచ్చేసాను, అంత వేడిగా ఉంది. సో ఇంకా అది ఈ మ్యూజియం చూసిన వాళ్ళు ఉంటే డెఫినెట్గా కమెంట్ చేయండి. అప్పుడు వాళ్ళు యూజ్ చేసినవని చెప్తున్నారు కానీ అవో కాదో మనకైతే ఎగ్జాక్ట్గా తెలీదు. బట్ అయితే బాగున్నాయి అన్నీ కూడా మనం చూడ్డానికి. ఇంకా ఆ వేడికి ఉండలేక మేమైతే త్వర త్వరగా నేను ఫస్ట్ బయటకు వచ్చేసి ఒక ఫ్యాన్ ఉంటే ఆ ఫ్యాన్ కింద నుంచున్నాను దీక్షతో పాటు. సో థర్డ్ డే మేము ప్లాన్ చేసినలాగా కాకుండా ఇలా అయితే హాఫ్ డే కంప్లీట్ అయింది. ఫస్ట్ బాబా దర్శనం చేసుకుని ఆ తర్వాత ద్వారకామాయి, చావడి ఇవన్నీ చూసుకున్నాము. అండ్ షాపింగ్ చేసుకుని ప్రసాదాలయంకి వచ్చి బాబా ప్రసాదం తిన్నామన్నమాట లంచ్లోకి. అండ్ ఇక్కడి నుంచి ఇంకొక హాఫ్ డే వేస్ట్ అవ్వకూడదు, వేస్ట్ అయిన ఫీలింగ్ మాకు కూడా ఉండకూడదు అని చెప్పి ఎప్పుడొచ్చినా హడావుడి హడావుడిగా చూసి వెళ్ళిపోతాం కదా. ఈసారి అలా కాకుండా లోకల్లో అసలు షిరిడి ఊరు లోపల ఎలా ఉంది, మెయిన్ అన్ని పొలాలే ఉన్నాయి, అవన్నీ చూద్దాం అనుకుంటున్నాము. సో అది రేపటి వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షీ స్వాతి అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.